Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. Good morning from Devarakonda. ఈరోజు అయితే మన రైడ్ Hyderabad కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే కొన్ని ఎక్విప్మెంట్స్ తీసుకోవాలి. మన రైడ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది, దానికోసం అయితే Hyderabad వెళ్తున్నా. అట్లనే రాజేష్ అన్న కలిసేది ఉంది, ఇంకా వేరే బైక్ కూడా తీసుకునేది ఉంది. మన RR 310 మీద అయితే వెళ్ళలేను కాబట్టి వేరే బైక్ తీసుకోవాలి. ఇప్పుడైతే పెట్రోల్ వేయించుకొని ఇప్పుడే స్టార్ట్ అయినా. ఇప్పుడు టైం వచ్చేసి మనకి మన బైక్లో అయితే 11:59 చూపిస్తుంది, 12 అవుతుంది అంటుంది. It's wrong time. ఆహాహా, ఫోన్లో ఎంత అవుతుందో చూడాలి, వాచ్ పెట్టుకోలేదు. చూద్దాం ఎవరా హారన్ కొట్టేది, మనోడే. టైం ఎంత అవుతుందిరా? 10:43 అంట. అమ్మో, అంటే 11 అవుతుంది. 1 అవర్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మా దేవరకొండలో కొత్తగా ఒక విచిత్రమైన సేవలు నడుస్తున్నాయి ఇక్కడ. అవే ఇక్కడ హిజ్రాలు నిలబడతారు. మరి వీళ్ళు హిజ్రాలా కాదా అని అయితే మీకే తెలియాలి. ఇంకా బావా 10 రూపాయలు ఇయ్యవా అటాక్ డైరెక్ట్ అంటుండు.
నన్ను ఆపితే మాత్రం
Hyderabad జనం కానీ Hyderabad జనం అబ్బా 10 రూపాయలు అచ్చా బావా 10 రూపాయలు ఇయ్యవా అంటుండు. వీళ్ళైతే ఫేక్ రా బాయ్, నిజంగా చెప్తున్నా కదా, వీళ్ళు ఫేక్. ఆడు పోరోడు ఆడు. ఇంకా ఈ వీడియోలో చెప్తే బాగుండదు కానీ ఏదేదో పెట్టుకొని డ్రామాలు. ఓడి దీని అమ్మ బడవ, ఆటోడు ఒకటేసారి వచ్చింది నేను రో. ఈ బ్యాగ్ ఒకటి ఏం లేదు, వాటర్ ఎందుకురా బాయ్ ఈ టైంలో నీకు చలికాలం అన్నీ మీకు డౌట్ రావచ్చు బ్యాగ్ పెట్టుకున్నందుకు. అందులో చార్జర్ అవి పెట్టుకున్నా, ఎందుకంటే మన ఐఫోన్ గురించి తెలుసు కదా, నాది పవర్ బ్యాంక్లో ఛార్జింగ్ లేదు, అందుకే చార్జర్ డైరెక్ట్ తీసుకెళ్తున్నా. ఇంకో గోప్రో బ్యాటరీ కూడా తీసుకెళ్తున్నా. గ్లౌజెస్ లేవురా బాయ్, గ్లౌజెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2-3 అయితే పనులు చేసుకుందాం రాజేష్ కలిసి. ఏంటంటే హెల్మెట్ కొత్తది తీసుకోవాలన్నా, లేదంటే అదే హెల్మెట్కి వైజార్ కొత్తది వేపియాలన్నా. ఇప్పటికి రెండో మూడో వైజార్ అవుతుంది నాకు తెలిసి ఇది. ఎందుకో నాకు అర్థం కాదు, ఆ వైజార్ ప్రతిసారి లోపల యాంటీఫాగ్ వైజార్ ఉంటుంది కదా చిన్నది, అది ఎప్పుడు ఏదో ఒకటి విధంగా ఖరాబ్ అయిపోతుంది. అది తీసి తూడుద్దాం అనే లోపు దాని పిన్స్ ఉంటాయి కదా, పిన్ లాక్, అది ఇరిగిపోతుంది. ఆ పిన్ లాక్ ఇరిగిపోవడం వల్ల మళ్ళీ వైజార్ కొత్తది వేపియాల్సి వస్తుంది.
అట్లా ఇబ్బంది అవుతుంది నాకే.
మళ్ళీ ఎంత అవుతుందో లాస్ట్ టైం ఎంత 250 వైజార్ కొత్తది వేపియాల్సి వస్తుంది.
ఆ పిన్ లాక్ ఇరిగిపోవడం వల్ల మళ్ళీ
మళ్ళీ ఎంత అవుతుందో లాస్ట్ టైం ఎంత 250 550 అంత ఐడియా లేదు. ప్రతిసారి నాకు బొక్క అవుతుంది. కాకపోతే హెల్మెట్ బాగుంది, కొత్తది తీసుకోవాలంటే మళ్ళీ 5000 నుంచి స్టార్ట్.
ఎంత బాగా అక్కడికి వెళ్ళిన తర్వాత 5000లో సెట్ కాదు మనకి. ఎందుకంటే చూస్తుంటే అక్కడ హెల్మెట్స్ ఏదేదో తీసుకోవాలనిపిస్తుంది. 8000 దాకా వెళ్ళిపోతుంది, మళ్ళీ డబల్ ఖర్చు అయిపోతుంది. అందుకే ఇదే హెల్మెట్ వాడతాను, కాకపోతే వైజర్ చేంజ్ చేస్తా. మధ్యలో ఎక్కడైనా రైడ్లో చూద్దాం ఎప్పుడైనా. ఇప్పుడు ఎట్లా మన రైడ్ స్టార్ట్ అవుతుంది కదా, లదాఖ్ రైడ్ రాజేష్ అన్న వాళ్ళతోటి, ఆ రైడ్లో ఎక్కడైనా అన్న వాళ్ళు ఏమైనా సజెస్ట్ చేస్తే మంచిది తీసుకుంటా, లేదంటే లేదు. ఇప్పటికైతే ఇదే వాడతా. స్వెటర్ తీసుకోపోవట్లేదు, నైట్ మళ్ళీ చలి ఏం చేస్తుందో ఏమో, నాకైతే భయం అవుతుంది. స్వెటర్ ఎందుకు తీసుకోపోవాలి అంటే, స్వెటర్ తీసుకోవాలంటే మళ్ళీ పెద్ద బ్యాగ్ వేసుకోవాలి, లొల్లి లొల్లి. అందుకే బ్యాగ్ అయితే తీసుకోలేదు, చిన్న బ్యాగ్ తోటి అడ్జస్ట్ చేస్తున్నా. చలి పెడుతుందా పెట్టదా ఏందో తెలియదు, ఇక చూడాలి. చలి అయితే ఫుల్ ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఇంకొకటి మన రైడ్ గురించి మాట్లాడుకుందాం కొంతసేపు. ఏంటంటే మన రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం, మంచి ఎక్విప్మెంట్స్ తోటి మంచి బైక్ తోటి వెళ్తున్నాం. మేబీ నాకు తెలిసి మన ఆల్ ఇండియా రైడ్ చేసాం కదా బైక్ స్క్రామ్ 411, అదే రావచ్చు, లేదా కొత్త బైక్ అయినా తీసుకోవచ్చు. ఇంకా నాకు అర్థం కావట్లేదు, పిచ్చి లేచిపోతుంది. దేనికైనా సరే డబ్బులు డబ్బులు డబ్బులు, ఏం చేయాలి ఎట్లా చేయాలి అస్సలు అర్థం కాని పరిస్థితి రా బాయ్.
ఒక రైడర్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉంటాయి తెలుసా? మీరేమో వీడియోస్ చేయట్లేదు చేయట్లేదు చేయట్లేదు.
ఒక అంటారు
ఒక రైడర్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉంటాయి తెలుసా? మీరేమో వీడియోస్ చేయట్లేదు చేయట్లేదు చేయట్లేదు.
అంటారు, ఎందుకు చేయట్లేదు ఏంది తెలియదు మీకే. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి కొన్ని. ఈ బైక్ ప్రాబ్లం ఒకటే అయిపోయి ఉంది, ఆ బైక్ కూడా ఒకటి తీసుకుంటే ఇంకా డ్రోన్ తీసుకోవాలి, అలా అలా చిన్న చిన్నవి కొన్ని కొన్ని ఉన్నాయి, అవి కూడా క్లియర్ అయితే హ్యాపీగా రైడ్కి అయితే వెళ్ళొచ్చు. ఈసారి అయితే ఎవ్వరు రావట్లేదు, సోలో రైడే వెళ్తున్నాను. కాకపోతే రాజేష్ అన్న వాళ్ళ గ్రూప్ వస్తుంది, ఆ గ్రూప్లో జాయిన్ అవుతాను నేను. దాని తర్వాత మళ్ళీ సోలో అయిపోతుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఈసారి ఒక 6 months ride అనుకుంటున్నా. అన్న వాళ్ళతోటి మ్యాక్సిమం ఒక 10 days లేదా 15 days ఉండొచ్చు నాకు తెలిసి, అంతే. ఆ రైడ్లో శ్రీరామ్ సన్నీ యూట్యూబర్ ఉన్నారు కదా, అన్న కూడా వస్తుండంట.
ఆ రైడ్లో శ్రీరామ్ యూట్యూబర్ కదా, అన్న కూడా వస్తుండంట.
చాలామంది యూట్యూబర్స్ కూడా వస్తారు, ఇంకా ఎవరెవరు వస్తారో తెలియదు నాకు. అన్న రాజేష్ అన్న ఉండి సన్నీ కూడా వస్తుండు. సన్నీ అంటే బయసన్నీ యాదవ్ కాదు, శ్రీరామ్ సన్నీ అని, అతను కూడా వస్తుండంట. అతను వస్తే ఎట్లా ఉంటుందో తెలియదు, ఫస్ట్ టైం రైడ్ కదా, చూద్దాం ఎలా ఉంటుంది. ఫైనల్గా అయితే బిఎన్ రెడ్డి వరకు వచ్చేసిన. ట్రాఫిక్ అయితే ఇంకా నార్మల్గానే ఉంది, కాకపోతే కొంచెం చాలాసేపు అయితే రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడైతే కర్మన్ ఘట్ వెళ్ళి వైజర్ ఒకటి గ్లౌజెస్ ఒకటి తీసుకుందాం. దిలీప్ ఉండండి అక్కడ కలుస్తా అన్నాడు. రాజేష్ అన్నతో అయితే కలిసిన మాట్లాడినా అయిపోయింది. అసలు ఏంది ఏంది అనేది, ఎప్పుడు రైడ్ అనేది, ఎప్పుడు రైడ్ అయితే స్టార్ట్ అవుతుందో మీకు కొద్దిసేపట్లో చెప్తా, సస్పెన్స్ ఇంకా అది.
ఇప్పుడైతే ఫస్ట్ అయితే కర్మన్గఢ్ వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇవి తీసుకున్న తర్వాత రిటర్న్లో మాట్లాడుకుందాం.
ఫైనల్లీ అయితే గ్లౌజెస్ తీసుకున్నాను అనమాట. అక్కడ వీడియో తీయనికా ఛాన్స్ లేకుండా కొంచెం వేరే ప్రాబ్లం వల్ల వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇది చూశారు కదా, ఈ గ్లౌజెస్ అయితే తీసుకున్నాను, షీల్డ్ అని. ఇదైతే మనకి 3600 ప్రైస్ వచ్చేసింది. 1 year warranty అంట. వారంటీ ఏంటంటే దీన్ని ఇట్లా లేయర్లు వెళ్ళిపోతాయి కదా ఎండకి, అలా అట్లా లేయర్ వెళ్ళిపోయినా, ఇలాంటి ఈ స్టిక్కరింగ్ ఏమైనా పాడైపోయినా, ఇవేమైనా గ్రిప్స్ ఏమైనా ఖరాబ్ అయినా రీప్లేస్మెంట్ ఉంటుందంట. ఇదైతే తీసుకున్నాను. యాక్చువల్లీ నేను ఈ వీడియో తీసుకొచ్చిన తర్వాత 1 డే తర్వాత రికార్డ్ అయితే చేస్తున్నాను. ఇంకో ఎడిటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ ఈ ఒక్క క్లిప్పే మిగిలింది. లాస్ట్ ఆ ఒక్క క్లిప్పే మిగిలింది. ఆ ఒక్క క్లిప్ ఏమో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను. అసలు వచ్చేటప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు తీసుకున్నప్పుడు అయితే రికార్డ్ చేయడం కాలేదు. ఎందుకంటే ఇంకా కలిసిన అన్న వాళ్ళతోటి కలిసిన తర్వాత కొంచెం మాట్లాడుకున్నాం, రైడ్ గురించి దాని గురించి మాట్లాడుకున్నాం. ఇంకొకటి మన డ్రోన్ గురించి కూడా డిస్కస్ చేసిన, దాని గురించి మాట్లాడి ఆ వీడియో తీయడం అయితే కాలేదు, కొంచెం హడావుడిగా అయిపోయింది అనుకోండి. ఇవి తీసుకొని ఎమ్మటే వచ్చేసాను. హెల్మెట్కి వైజర్ కూడా వేయించలేదు, అట్లనే ఉంది. వైజర్ కోసం నెక్స్ట్ మళ్ళీ రేపు వెళ్తాను కదా, అప్పుడు వేపిద్దామని ఆగిన. ఎందుకంటే రేపంటే ఒక 2 డేస్లో వెళ్తాను మళ్ళీ, ఎందుకంటే బైక్ తీసుకునేది ఉంది. ఆ బైక్ తీసుకున్న తర్వాత వచ్చేటప్పుడు బైక్కి ఇంకా కొన్ని ఎక్విప్మెంట్స్ నాకు ఆల్రెడీ ప్యానియర్స్ ఉన్నాయి, టాప్ బాక్స్ ఉంది కదా, అవి ఫిట్ దాన్ని స్టాండ్ తీసిన లాస్ట్ టైము, అవి ఫిట్టింగ్ చేయించుకొని అలాగే వైజర్ వేయించుకోవాలా లేదా కొత్త హెల్మెట్ తీసుకోవాలా, అది తీసుకొని ఇంకొకటి డ్రోన్ కూడా తీసుకునేది ఉందిగా, మళ్ళీ పోయేదే ఉంది కదా అని వచ్చేసిన. ఖాళీ జస్ట్ గ్లౌజెస్ కోసం పోయినట్టు అయిపోయింది. కాకపోతే అన్న వాళ్ళని కలిసిన కొన్ని మాట్లాడుకున్నాం, అదేమో నెక్స్ట్ వీడియోలో చూద్దురు మీరు అసలు ఏం మాట్లాడినాం, ఎప్పుడు రైడ్ స్టార్ట్ అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye friends.